నేను చదువుతాను, నాతో పాటు మీరు కూడా అందరు చదువు. యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము. అందరు చెప్పాలి, యెహోవా కోపము తెచ్చుకొని లెమ్ము.
యెహోవా కోపము తెచ్చుకొని లేము.
నా విరోధులు ఆగ్రహమును
నా విరోధుల ఆగ్రహం అనుచుటకై లేము.
అణుచుటకై లెమ్ము. నన్ను ఆదుకొనుటకై, అందరు చెప్పాలి, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము.
నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము.
న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా.
న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా.
జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము.
జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకొనినప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడు కమ్ము.
యెహోవా జనములకు తీర్పు తీర్చువాడా.
యెహోవా జనములకు తీర్పు తీర్చువాడా.
యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చుము.
యెహోవా నా నీతిని బట్టి నా యథార్థతను బట్టి నా విషయంలో నాకు న్యాయము తీర్చుము.
హృదయములను అంతరింద్రియములను పరిశీలించు.
హృదయములను అంతరింద్రియములను పరిశీలించు.
నీతి గల దేవా, దుష్టుల చెడుతనమును మాన్పుము.
నీతిగల దేవా, దుష్టుల చెడుతనమును మార్పుము.
నీతి గల వారిని స్థిరపరచుము.
నీతిగల వారిని స్థిరపరచుము.
యథార్థ హృదయులను రక్షించు దేవుడు నా కేడెమును మోయువాడునై ఉన్నాడు.
యథార్థ హృదయమును రక్షించు దేవుడవు. నా కేడమును మోయనై వాడినై ఉన్నాడు.
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును.
న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును.
ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు.
ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు.
ఒకడు నల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పొదును పెట్టును.
ఒకడు ఆయన కట్టడమును పొదును పెట్టును.
తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు.
తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు.
వాని కొరకు మరణ సాధనములను చదవాలి, మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు.
వాని కొరకు మన సాధనములను మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు.
తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు.
తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు.
పాపమునకు పాపమును అనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు.
పాపమునకు పాపమును అనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు.
చేదును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కని ఉన్నాడు.
చేదును గర్భమును ధరించిన వాడై అబద్ధములు కని ఉన్నాడు.
వాడు గుంట త్రువి వాడు గుంట త్రువి దానిలోనే దాని లోతుగా చేసి ఉన్నాడు.
వాని గుంత తొవ్వి ఆడు గుంత త్రొవ్వి దానిలోనే దాన్ని లోతుగా చేసి ఉన్నాడు.
తాను త్రువిన గుంటలో తానే పడిపోయెను.
తాను తవ్విన గుంతలో తానే పడిపోయెను.
వాడు తలంచిన చేటు
వాడు తలంచిన చేటు
వాడు తలంచిన
వారు చలించిన చేటు
వారి నెత్తి మీదకే వచ్చును.
వారి నెత్తి మీదకే వచ్చును.
వాడు యోచించిన బలాత్కారము,
వారు యోచించిన బలాత్కారము,
వాడు యోచించిన బలాత్కారము
వాడు యోచించిన బలాత్కారము
వారి నడినెత్తి మీదనే పడును.
వాడి నడినెత్తి మీదనే పడును.
యెహోవా న్యాయమును విధించువాడని
యెహోవా న్యాయని విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను.
సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను.
యెహోవా న్యాయమును విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
యెహోవా న్యాయమును విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను.
సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను.
దేవుడు ఈ కీర్తన భాగం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఆమేన్. మంచిది, కూర్చో, కూర్చుందాం. మంచిది. ఈ సమయంలో ఒక కొన్ని నిమిషాలు, ఒక 10-15 నిమిషాలు నడిపింపును బట్టి మన మధ్యలో యవనస్తుడు తమ్ముడు చంటి అన్ని విషయాల్లో కూడా చక్కగా ముందుంటున్నాడు. చక్కగా దేవుని పరిచర్యలో నాతో పాటు కూడా అనేక ప్రాంతాలకు వస్తున్నాడు, బాగా వాడబడుతున్నాడు. నాకంటే బాగా తమ్ముడు వాడబడుతున్నాడని చెప్పచ్చు. కాబట్టి మంచిది. ఈ సమయంలో కొన్ని నిమిషాలు మనకి కీర్తన చెప్తారు, మనందరం శ్రద్ధ కలిగి విందాం.
అలాగే సమయం ఇచ్చిన దైవజనులకి, నా తోటి సహోదరులకు నిండు వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరొకసారి కూడి వచ్చిన మీ అందరికీ నిండు వందనాలు. ఈ 7వ కీర్తన భక్తుడైన దావీదు గారు దేవుని ప్రార్థిస్తున్నది. ఏమని ప్రార్థిస్తున్నాడు? మొదటిది 2 వచనాలు చదివి సహాయం చేయండి. యెహోవా నా దేవా, నేను నీ శరణు తెచ్చి ఉన్నాను, నన్ను తరుము వారి చేతిలో నుండి నన్ను తప్పించుము. నన్ను తప్పించి వాడు లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. ఎవరు తరుముతున్నారు? శత్రువులు దావీదు గారిని తరుముతున్నాడని ఆయన రాస్తున్నాడు.
ఆయన రక్షించేవారు ఎవరు లేరని దేవుణ్ణి వేడుకుంటున్నాడు. యెహోవా నన్ను తప్పించువాడు ఎవడును లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము. సింహం వలె గర్జించేది ఎవరండి? పేతురు భక్తుడు అంటాడు కదా, అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని తిరుగుతూ ఉన్నాడు. మనం నిబ్బర కలిగి జీవించాలి. ఇక్కడ ఏమంటున్నాడు? సింహము ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించమంటున్నాడు. మనం కూడా మన జీవితాల్లో అపవాది వైపు తిప్పకుండా, అపవాది మనల్ని పట్టి ముక్కలుగా చేయకుండా ఇక్కడ దావీదు భక్తులు ప్రార్థిస్తున్నట్లు మనం కూడా ప్రార్థించాలి. అయితే మనల్ని రక్షించగలిగిన దేవుడు ఎవరు? అక్కడ 10వ అధ్యాయం 10వ వచనంలో అంటున్నాడు కదా, దుష్టుల చెడుతనమును మాన్పుము, నీతి గల వారిని సిద్ధపరచుము, యథార్థ హృదయమును రక్షించు దేవుడే నాకు కేడెమును మోయువాడై ఉన్నాడు. ఎవరండి? మనల్ని రక్షించే దేవుడే మనకు కేడెముగా ఉన్నాడు. మనల్ని ఆయన తన సొంత రక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్న దేవుడు మనకు కేడెముగా ఉన్నాడు. నిన్ను శత్రువులు నిన్ను తరుముతున్నా, ఏ ఇబ్బందులు నిన్ను వెంటాడుతున్నా, ఏ ఆపదలు నీ వైపు గురి చూసి ఉన్నా, నీ పరిస్థితులన్నీ కూడా ఆయన మీద నువ్వు ఎప్పుడైతే ఆధారపడతావో, ఇక్కడ అంటున్నాడు కదా, నా కేడెమును మోయవాడై ఉన్నాడు. మనం ఎప్పుడైతే ఆయన మీద ఆధారపడతామో మన జీవితంలో ప్రతిదీ ఆయన మోసేవాడుగా ఉన్నాడు. మూడవదిగా మనం చూస్తే యెహోవా, 17వ వచనం చదువుకుందాం. యెహోవా న్యాయం విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. మూడవదిగా ఏం చెప్తున్నాడు? ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు, ఆయనకు నామమును కీర్తిస్తున్నాడు. ఆయనను మనం కృతజ్ఞతలు కలిగి ఆయన యందు మనం కృతజ్ఞతా జీవితం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో మనం ఆయనకు ఆయన నామాన్ని కీర్తించే బిడ్డలుగా మార్చబడతాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించాడు.